హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. ప్రేమస్వరూపులకు vidhata tv ప్రేక్షకులందరికీ కాలభైరవుని శుభాశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ viswaasai guruji. ముందుగా మన పీఠంలో, మన దేవాలయంలో జరిగేటువంటి కార్యక్రమం గురించి చెప్పుకుందాం. నవంబర్ పంతొమ్మిది బుధవారం నాడు కార్తీక అమావాస్య. అంటే మీకు అనుమానం రావచ్చు, నవంబర్ ఇరవై కదండి అమావాస్య, బుధవారం పంతొమ్మిది చెప్తున్నారేమిటి అని. అంటే ఇక్కడ మనం ప్రదోష వేళలో ఈ యొక్క హవన కార్యక్రమం నిర్వహించుకుంటాం కాబట్టి ప్రదోష వేళ అంటే బుధవారం నాడు సాయంత్రం మనకి ఈ అమావాస్య గడియలు ప్రారంభమవుతున్నాయి కాబట్టి అదే సమయంలో మనం ఇక్కడ శివశక్తి సహిత మహాకాలభైరవ రుద్రహోమాన్ని చేయటం జరుగుతుంది. అలాగే ఇరవయో తారీఖున యథావిధిగా మన ఉదయం దేవాలయ దర్శనం కూడా ఉంటుంది, కాలభైరవ దర్శనం. అయితే ఈ పంతొమ్మిదవ తేదీ ప్రదోష వేళలో జరిగేటువంటి ఈ హోమ కార్యక్రమానికి భక్తులందరూ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొని మీ యొక్క సకల బాధలు కూడా నివారణ పొందేటట్టుగా మనం ఈ కార్యక్రమాన్ని చాలా బాగా ప్లాన్ చేస్తున్నాం. అందువలన ఈ కార్తీక మాసం ఆఖరి రోజు అమావాస్య ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. అంటే పరోక్షంగా కావచ్చు, ప్రత్యక్షంగా కావచ్చు. ఎలా పాల్గొనాలి అనుకున్నా మీరు స్క్రీన్ మీద ఆ స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. అలాగే ఈ కార్యక్రమ అనంతరం అన్నప్రసాద సేవ కూడా ఉంటుంది. దానికి కూడా మీరు తగినంత విరాళం కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే మీ పేరుతో మనం అన్నప్రసాద సేవ కూడా ప్రతిసారి చేస్తున్నాం. అన్నప్రసాద సేవలో కూడా పాల్గొని ప్రతి ఒక్కరూ మీ దోషాలు, ఎటువంటి శనీశ్వర దోషం ఉన్నా, గురుదోషం ఉన్నా, శుక్రదోషం ఉన్నా అన్ని దోషాలకు ఏకైక పరిష్కార మార్గం ఈ యొక్క ఈ కాలభైరవ రుద్రహోమం. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని ఈ హోమంలో మీరు మంచిని మంచి లాభాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కాలభైరవ జయంతి డిసెంబర్ పన్నెండున పడింది, శుక్రవారం, మార్గశిర బహుళ అష్టమి. దీని గురించి ఒక ప్రత్యేకమైన వీడియోను కూడా రిలీజ్ చేస్తున్నాను, అది కూడా మీరు చూడండి. కాలభైరవ జయంతి ఎందుకు మార్గశిర అష్టమికి చేయాలి, ఆ వీడియో చూసినట్లయితే దాని యొక్క వివరాలన్నీ తెలియజేయబడతాయి. మరి మన వీడియోలన్నీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పది మందికి మన వీడియోలని షేర్ చేయండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. సింహరాశి నవంబర్ పదహారు నుంచి ముప్పై వరకు సింహరాశి వారికి ఎలా ఉంటుంది అంటే, గత పక్షం కంటే ఇప్పుడు కాస్త బెటర్ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. ఎంతవరకు ఏదైతే ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొన్నారో వాటిని దాటి ముందుకు వెళ్ళేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. అలాగే మీ స్వశక్తితో చాలా మంచి ఫలితాలు సాధించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక ఏదైతే వివాదాలు అనుకుంటూ ఉంటారో వాటిని దాటే ప్రయత్నాలు కూడా చేస్తారు, వాటిని దాటిపోతారు. సమస్యలన్నీ సాధ్యమైనంత త్వరగా సర్దుబాటు కావటం కూడా జరుగుతుంది. ఇక అనుకోని రీతిలో ధనం చేతికి అందటం కూడా జరుగుతుంది. రాదు అనుకున్న చోట ధనం మీకు పుట్టడం కాస్త ఆశ్చర్యం కూడా కలిగిస్తూ ఉంటుంది. అలాగే మీ శక్తి సామర్థ్యాలకు కూడా గుర్తింపు అయితే లభిస్తూ ఉంది. ఇక కొత్త స్నేహితులు సంపాదించుకోవటం జరుగుతుంది. అయితే కుటుంబంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా తల్లిగారితో మాత్రం ఇంకా కేర్ఫుల్గా ఉండాలి. ఆవిడ ఆరోగ్యం మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టాలి, మర్చిపోకండి. రుణాలు తీర్చే ప్రయత్నం కూడా చేస్తారు. ఇక కోర్టు వ్యవహారాల్లో నిదానంగా వ్యవహరించడం చాలా అవసరం. ఇక మీ విషయాల్లో ఇతరుల జోక్యాన్ని కూడా గట్టిగా ఖండిస్తారు. ఎవరైనా మీ స్వవిషయాల్లో వేలు పెడితే మీరు ఒప్పుకోరు. ఎందుకు నా కోసం మీకెందుకు అని అడిగే ప్రశ్నలు వేస్తారు, ఎదురు ప్రశ్నలు వేస్తారు, నా గురించి మీకు ఎందుకు ఇంత బాధ అని. అయితే కొన్ని సందర్భాల్లో వేలు పెట్టేవారు ఎవరో తెలుసుకోవాల్సి ఉంటుంది కూడా. ముఖ్యంగా నీకు కావలసిన వాళ్ళైతే ఖచ్చితంగా నీ గురించి ఆలోచిస్తారు. ఇక గృహ నిర్మాణ ప్రయత్నాలకు కూడా ఆటంకాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఎవరైనా గృహం కోసం కొనాలనుకున్నా కట్టాలనుకున్నా కాస్త ఇబ్బందులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక నూతన వాహనాలు కొనుగోలు చేసుకునేటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. నిరుద్యోగులకు కూడా అవకాశాలు బాగున్నాయి. రాజకీయ నాయకులకైతే ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టాలి. డబ్బు సంపాదనే ధ్యేయంగా కాకుండా ప్రజలకు సేవ చేయడమే లక్ష్యంగా ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. ఉద్యోగస్తులకైతే బాగుంది, పనిభారం కూడా తగ్గే సూచనలు ఉన్నాయి. అలాగే మీ ఉద్యోగంలో కూడా కాస్త సీటు కానీ పొజిషన్ కూడా మారే పరిస్థితులు ఉంటాయి. ఇక సహ ఉద్యోగులను కూడా అందరినీ కూడా మీ మాట వినేటట్టు, అందరూ కూడా ఒక మాట మీద ఉండేటట్టుగా మీరు తీసుకురావటం కూడా జరుగుతుంది. వృత్తి వ్యాపారస్తులకైతే సాధారణంగా ఉంది.
మీరు వ్యాపారం కోసం కొన్ని ప్రయాణాలు కూడా చేయాల్సి వస్తుంది. అయితే మీరు ఈ ప్రయాణాల్లో కానీ పనిలో పడి ఆరోగ్యాన్ని మాత్రం అశ్రద్ధ చేయొద్దు. భాగస్వామ్య వ్యాపారస్తులకైతే కలిసి వచ్చే సూచనలు ఉంది. నూతన అగ్రిమెంట్లు జరుపుకుంటారు. ఎలా జరిపేవారు మాత్రం కాస్త ఆ అగ్రిమెంట్లని పరిశీలించి జరిపితే బాగుంటుంది. షేర్ మార్కెట్లో అయితే స్వల్ప లాభాలు ఉంటాయి. అలాగే చిరు వ్యాపారస్తులకు కూడా లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. కళారంగం, టీవీ, సినీ ఇతర కళాకారులకు సానుకూల ఫలితాలు ఉన్నాయి. విద్యార్థులైతే ఇప్పుడిప్పుడే చదువు మీద ఫోకస్ చేయటం, ఆ ఫోకస్ చేయటం వల్లనే పోటీ పరీక్షల్లో విజయాలు కూడా సాధించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆరోగ్య విషయంలో చూసినట్లయితే కాస్త కేర్ఫుల్గా ఉండాలి. ఇటు లంగ్స్కి కానీ పొట్టకు కానీ సంబంధించినటువంటి ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి. అందువల్ల ఏదైనా ప్రాబ్లం ఉంటే వెంటనే డాక్టర్లకు సంప్రదించడం చాలా అవసరం. అలాగే ఈ సింహరాశి వారికి పద్దెనిమిది, ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది తేదీలు అనుకూలంగా ఉన్నాయి. ఇరవై, ఇరవై నాలుగు, ముప్పై తేదీల్లో కాస్త నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. సింహరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారికి రాశ్యాధిపతి అయినటువంటి రవి అంటే సూర్యగ్రహానికి మంత్రం చదువుకోవాలి. ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఈ మంత్రం డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఉదయం పంతొమ్మిది సార్లు, సాయంత్రం పంతొమ్మిది సార్లు పఠించండి. మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అలాగే ఇంకా అద్భుతమైన ఫలితాలు కావాలి అనుకుంటే కార్తీక అమావాస్య రోజు జరిగేటువంటి మన హోమ కార్యక్రమంలో పాల్గొంటే పరోక్షంగానైనా బాగుంటుంది. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.